మూడు రోజుల నుంచి చూస్తానా మరీ డల్లుగున్నావు. బాబా ఏం అంత డల్లుగుంటే ఎట్లా తమ్ముడు నువ్వు?
ఏందన్నా అన్నం ఆకలి కాదు, టీ నీళ్ళు కూడా తాగాలనిపించదు.
ఆ?
రాత్రి అయితే నిద్ర రాదనా. అప్పులునా రాత్రి అయ్యే లోపల అప్పులు గుర్తొస్తున్నాయనా. అప్పులు ఉమ్, ఎట్లా కట్టాలా ఏం కథ నాకైతే అర్థమే కాదు.
అప్పులా?
అప్పు గుర్తొచ్చినప్పుడల్లా నాకైతే నిద్ర రాదు. అన్నంలో ప్లేట్ అన్న ప్లేట్లో అన్నం పెట్టుకుంటా, ఒక ముద్ద తినాలనిపించదునా.
ఆ.
టీ పాయింట్ తాగబోతా, టీ తాగుదాం అనుకుంటాను, ఇట్లా అప్పు గుర్తొస్తుందినా.
అయ్యయ్యో, అరే అరే అరే.
నాకు అసలు ఈ ఈ మనసంతా చెడిపోయింది. నా ఎట్లా కట్టాలి అప్పు నాకు అర్థమే కాకూడదునా.
అన్- ఆ, ఆ, నాకు తెలియని, నాకు అర్థం కావట్లే నీ సమస్య.
ఆ,
నువ్వేం టీ నీళ్ళు కూడా తాగవు బయట, టీ ఎవరికి ఇప్పివు, ఇసిపెట్టాకలు అస్సలు అలవాట్లేదు. మందు అంటావా అస్సలు నా ఎదురు ఎప్పుడు నేను చూడనే చూడలే మందు తాగేది. అట్లా అంటాడు నీకేం అంత తప్పు ఉంది?
నీకు తెలంది ఏముందినా, నేను ఇస్పెటాకులు అన్ను, మట్కా అన్ను, నైంటీ మందు తాగను, టీ కూడా తాగనా.
ఉమ్,
ఎవరైనా టీ పాయింట్ తాగబోతా, ఏదో మీలాంటి వాళ్ళు తాపిస్తేనే తాగుతానా.
అవునులే. పోనీ ఏమి నీ కొడుకు ఏమన్నా బెట్టింగ్లు ఆడి బ- ఇవన్నీ క్రికెట్ బెట్టింగ్లు అట్లా ఆడి ఆడి ఏమన్నా పోగొట్టినాడా?
అయ్యో చే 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 చే. ఆ, లేదు లేదు, మా వాడిని కాలేజీ పోతాడు, యాభై రూపాయలు ఇచ్చినామనుకో, మళ్ళా పది రూపాయలు మిగిలినా కూడా నాకో వాళ్ళ అమ్మకో ఇస్తాన్నా.
ఆ? ఆ?
వాడు కూడా మంచోన్నా.
మరి ఇంకెందుకు అప్పు అయిందంటావు? అప్పు అప్పు అని భయపడతాన్నావు?
అయ్యో అప్పు అంటే మేము చేసింది కాదునా, నా కొడుకు బెట్టింగ్ ఆడి చేసింది కాదు, నేనే ప్యాకెట్ ఇస్పటాకలు ఆడి చేసింది కాదు.
ఆ, మరి ఆ?
మన రాష్ట్ర ప్రభుత్వం నాకు అప్పు పది లక్షల కోట్లు ఉందనా. మన రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది ఎంత? పది లక్షల కోట్లు ఉంది. అది మన రాష్ట్రంలో ప్రతి తలకాయకి పంచుకుంటూ పోయినా మనకు అప్పులో ఓ తలకాయకి ఐదు లక్షలు కట్టాలి అప్పు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాది ఐదు లక్షలు, నా భార్యది ఐదు లక్షలు, నా కొడుకుది ఐదు లక్షలు, మొత్తం ఎంత? పదహైదు లక్షలు మనం అప్పు కట్టాలా. మళ్ళీ అవన్నీ గుర్తొస్తున్నాయి ఈ మధ్య నాకు గుర్తొచ్చి రాత్రి పూట నిద్ర రాదా, అన్నం కూడా తినేది మానేసినా, టీలు కూడా తాగనా.
ఉమ్.
ఎట్లా నాకు కట్టేది పదహైదు లక్షలు అప్పు ఎట్లా కట్టేది?
నువ్వు పదహైదు లక్షలకే అట్లంటే ఎట్లా తమ్ముడు? అది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు అంటున్నావు. మరి నాకెట్లా ఉండాలని నేను ఇరవై లక్షలు కట్టాలి అట్లయితే.
ఇరవై లక్షలా?
ఆ, తలకాయకి ఐదు లక్షలు అంటున్నావు కదా.
ఆ, ఆ.
నేను, నా భార్య, నా కొడుకు, నా కూతురు, నలుగురం కదా మేము.
అంటే మీరు నలుగురు ఉన్నారా? నలుగురు అంటే ఇప్పుడు నాకన్నా నువ్వు ఐదు లక్షలు ఎక్కువ కట్టాలనా?
ఎక్కువ కట్టాలి కదా. మరి నాకు ఎట్లా మరి?
అవునా? కాదనా, ఇప్పుడు మొత్తము తలకాయకి ఐదు లక్షలు కదా, పది లక్షల కోట్లు ఉందినా.
ఉమ్, ఉమ్.
మన రాష్ట్రంలో కనీసం అంటే రెండు వేలు మూడు వేలు రాజకీయ నాయకులు ఉన్నారనా.
ఆ, ఉన్నారు.
బాగా పదవులన్నీ అనుభవించి ఆస్తులు బాగా సంపాదించుకుంటారు కదా.
ఉమ్, ఉన్నారు.
వాళ్ళ ఆస్తులన్నీ అమ్మి పారేసి ఈ పది లక్షల కోట్లు ఒక్కసారి అప్పు కట్టేస్తే సరిపోతుంది కదనా.
ఉమ్, ఉమ్. అవునులే, ఇంకా వడ్డీ అవసరంలే, అసలే కట్టిపోతాము అంటావు.
ఆ, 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 మనం కట్టు మనం కట్టుకోకుండా మంతా ఆడుందినా?
ఓ, మంచి ఆలోచన తమ్ముడు.
కాదు, బ్యాంకులో అంతా అయినా కూడినా కూడా పదివేలు లేదు మంతావా.
ఉమ్,
రాజకీయ నాయకులతో అనుకో మూడు వేల మంది ఉన్నారు.
అంతే కదా మరి.
ఎట్లా రాజకీయ నాయకులు పదవులు అనుభవించినారు, బాగా సంపాదించినారు, వాళ్ళ ఆస్తులన్నీ అమ్మేసిన ఈ పది లక్షల కోట్లు మొత్తం అప్పు కట్టేస్తే మనకి ఇంకా సమస్య ఉండదు కదా.
ఉంటారులే. ఉమ్, అమ్మేసి. ఉమ్, ఇంకేంది ప్రపంచంలోనే.
మనకేందన్నా యథార్థ టీ తాగుదాం, టీ తాగబుద్ధి కాదు, అన్నం తింటే అన్నం తినబుద్ధి కాదు, రాత్రి అయితే నాకు నిద్రే రాదు, నా అప్పు ఎట్లా కట్టాలి ఎట్లా కట్టాలి అనే ఆలోచన వస్తుందినా.
ఉమ్, ఓ, రాష్ట్రం చేసిన అప్పులు ఉం?
ఆ,
ఖచ్చితంగా మనం కట్టాల్సిందే ప్రజలు ఒక్కో మనిషికి.
ఐదు ఐదు లక్షలు వస్తుందంట తలకాయకి.
ఆ, కానీ రాజకీయ నాయకులు మాత్రము కట్టరు.
కట్టరా?
వాళ్ళు సంపాదించుకునేకే రాజకీయాలు లేకొస్తారు. కానీ ని- నువ్వు నమ్ముతావో లేదో, ఆ రాజకీయ నాయకుడు అని చెప్పబడే వ్యక్తికి కూడా ఐదు లక్షలు ఉన్నట్లే కదా అప్పు నీ నీ ప్రకారం.
అవును, ప్రతి తలకాయకి ప్రతి తలకాయకి ఐదు లక్షలు అంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఐదు లక్షలు కూడా కట్టరా?
ఆ ఐదు లక్షలు కూడా కట్టడు ఆయన. ఆ ఐదు లక్షలు కూడా కట్టడు.
అంటే నిరుపేదలు లేవు, నిరుపేద వాళ్ళు రాజకీయ నాయకులు అంతా డబ్బులు యాడ్ నుంచి వస్తాయి చెప్పు.
పేదలు ఉమ్. వాళ్ళు ఎంతున్నా సంపాదించుకునేకే వస్తారు రాజకీయాలే.
కాదునా, వాళ్ళు ప్రజాసేవ చేసేదాన్ని రాజకీయాల్లోకి వచ్చినారనా.
ఉమ్.
వాళ్ళేం జీతాలు తింటారా, అలవెన్సులు తింటారా, పదవులు అనుభవిస్తారా? కాదు ఇంకా ఏంటో సంపాదిస్తారు. పేదవాళ్ళు ఐదు లక్షలు కూడా కట్టరా వాళ్ళు?
కట్టరు తమ్ముడు వాళ్ళు, మనం కట్టుకో.
అంటే మనమే కట్టాల్సిందే. ఇంక వాళ్ళు కట్టకపోతే నాకు ఇంక ఇప్పుడు నుంచి అన్నం ఆకలే కాదా.
అవునులే.
నిన్న డాక్టర్ తా పోయింటా, ఏమి అన్నమే ఆకలి కాదు సార్ అంటే ఆయన మాతలు రాసిచ్చినాడు.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
చెప్పినా నాకు అన్నం అస్సలు ఆకలి కాదు, ఏనో అన్నం ఆకలి కావడానికి ఏదన్నా మందో ట్యాబ్లెట్స్ రాసిమని చెప్పినానా, రాసిచ్చినాడు.
అవునులే. ఆ, ఆ,
పది రోజులు రాసిచ్చినాడు.
పది రోజులకే.
రాసిచ్చు పది రోజులకే.
ఆ, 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 ఉమ్, ఆ,
పొద్దున టిఫిన్ తిని ఈ ట్యాబ్లెట్ వేసుకో, మధ్యాహ్నం అన్నం తిని ఈ ట్యాబ్లెట్ వేసుకో, రాత్రి అన్నం తిని ఈ ట్యాబ్లెట్ రాసుకొని రాసిచ్చు.
ఉమ్.
నా మూడు కాదు, నాకు అన్నమే ఆకలి కాదని చెప్తే మళ్ళీ టిఫిన్ తిని ఆ ట్యాబ్లెట్ వేసుకో, అన్నం తిని ఆ ట్యాబ్లెట్ వేసుకో అంటే ఎట్లా చేస్తా?
మూడు పూట్ల. ఉమ్.
ఆకలి కావడానికి ట్యాబ్లెట్ రాసిమంటాడా, రాసాక రాసిచ్చినాడు. మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత వేసుకో, అన్నం తిన్న తర్వాత వేసుకో అంటే ఎట్లా ఏది నాకు అర్థం కాలే.
ఉమ్, నువ్వు అన్నమే తినవే, ఇంకా ఎట్లా మరి వేసుకునేది?
అదే కదనా నాకు అర్థమే కాలే.
సార్ చెప్తివా డాక్టర్ మాట?
కాదనా నీళ్ళు నేను వేసుకోను వేసుకోను కాదనా, అప్పులే కట్టను నేను, నేను రూపాయి కట్టను అప్పు కాదు.
వేసుకోవద్దు. ఉమ్, ఉమ్.
నేను నాకు నేను ఒకనే కాదు కదా, రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఉన్నారు కదనా, వాళ్ళంతా కడితే కడతా, లేకపోతే కట్టను, అంతే కదనా.
అవునవునవును. ఉమ్. కట్టద్దు, అంతేలే. ఇంక అంతే, అందరూ కడితే కడదాం, లేకుంటే లేదనుకుందాం అంతే.
లేకపోతే సరే సరే
నువ్వు అట్లా దిగులేం పెట్టుకోవద్దులే.
సరే.
పోయొస్తానప్పా అంతా.
ఏమంత అర్జెంట్ పని ఏమి కూర్చోనా?
అర్జెంట్ పని ఉంది తమ్ముడు, అర్జెంట్ ఉంది.
ఏమి ఏం అర్జెంట్ చెప్పురాదా?
ఓ మా తమ్ముని కొడుకు ఉన్నాడు, ఇరవై నాలుగేళ్ళ పిల్లోడు. మందు తాగి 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 చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు మాకి.
ఎన్ని కోటలు తాగుతారు రోజుకి?
రోజు మూడు కోటలు తాగుతాడు.
మూడు కోటర్ల. వయసు ఇరవై ఐదు సంవత్సరాల, ఇరవై నాలుగా?
ఉమ్, ఇరవై నాలుగే ఇంకా. ఆ,
అబ్బబ్బబ్బా, ఈ కాలం పిల్లలు ఏమేమి కదా విపరీతంగా తాగుతున్నారు అబ్బా.
రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు తమ్ముడు ఆ పిల్లోంది.
మూడు నెలకు ముప్పై వేలు అవుతుంది.
ఆ అందుకు డాక్టర్ దగ్గరికి పోతున్నాము చూపించుకునేకి.
ఏ ఆరోగ్యం బాగాలేదా?
అదే తాగేదే మాన్పించేకి.
తాగేది అనిపించే డాక్టర్ ఎవరు డాక్టరా?
ఆ ఐదు వేలు ఫీజు అడిగినాడు డాక్టరు.
వేస్ట్ ఐదు వేలు.
ఏమి?
నువ్వు ఐదు వేలు పోయినా సరే డాక్టర్లు ఇచ్చే మందుతో మందు తాగేది మానిపించాలి కదా.
ఆ, ఆ, అవును,
ఏ మా ఊరు పక్కన ఉన్నాడు ఒక నాటు వైద్యంనా, నాటు వైద్యం చేస్తాడు.
నాటు వైద్యమా? ఆ, ఆ, ఉమ్,
ఆకుపసరు రెండే రెండు రోజులనా ఒక రెండు గ్లాసులు అంతేనా తాపిస్తాడా.
ఉమ్, ఉమ్.
ఇంకా అప్పటి నుంచి ఊరికే మందు వాసన చూసినా సరే ఎదుటోళ్ళం కొడతారు, మందు అంటే ఎదుటోళ్ళం కొడతారు అనమాట.
అవునా?
అట్లా ఇస్తాడు ఆకుపరుసు మందున నాటు వైద్యం.
అవునా, నాటు వైద్యం అయితే
కొన్ని వందల మంది వస్తుంటారు ఈ ఆకుపసరు తాగేదానికి.
ఆటికా? ఆ, ఆ,
తాగిన మరుసటి రోజు నుంచి ఇంకా మందు అంటే అసహించుకుంటారు. నా ఆడికి పిలుచుకొని పోదామా?
అవునా? ఎంత తీసుకుంటాను తమ్ముడు డబ్బులు?
డబ్బులా? చీ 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 చీ, నాటు వైద్యం డబ్బా, డబ్బు తీసుకోండి అతను కొసరు ఇచ్చిన దానికి ఒక ఫుల్ బాటిల్ తీసుకుంటాడు అంతే.
ఆ, మరి ఇంకేం తీసుకుంటాడు? ఫుల్ బాటిల్ మంది తీసుకుంటాడా?
ఒక ఓ ఫుల్ బాటిల్ మందు ఆయనకి ఇస్తే రెండు గ్లాసులు ఆకుపసరు ఉంటుంది కదా, అది ఇస్తాడనమాట, తాపిస్తాడు. మందు పూర్తిగా మర్చిపోవచ్చు. కనీసం అంటే పోయినామనుకో, ఇప్పుడు ఒక నూరు మంది క్యూ ఉంటారు ఆకుపసరు తాగడానికి.
ఊన్లే డబ్బు తీసుకోడు.
డబ్బు తీసుకోడు ఆయన మాత్రం, ఫుల్ బాటిల్ తీసుకుంటాను, అంతకంటే ఎక్కువ తీసుకోడు. పదమా, ఒక ఫుల్ బాటిల్, ఒక ఫుల్ బాటిల్, ఒక ఫుల్ బాటిల్ గ్యారెంటీ.
ఈ క్యూ ఈ క్యూలో ఉండే వాళ్ళందరూ బాటలు పట్టుకొని ఉంటారు రెడీగా. గ్యారంటీ ఉందా తమ్ముడాడ?
డాక్టర్కి ఐదు వేలు వేస్ట్ కదనా, ఫుల్ బాటిల్ అంతే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఇస్తే చాలు. నెలకు ముప్పై వేలు మిగులుతాయి పిల్లోనికి,
నాలుగు వేలు ఇవి డాక్టర్ ఫీజు మిగులుతుంది.
మిగులుతుంది. నెలకు ముప్పై వేలు మిగులుతాయా, ఆరోగ్యం బాగుంటుంది కదా.
ఎప్పుడు పోదాం తమ్ముడు?
కాదు ఏమంటారు, బ్రాంది తీసుకుంటాడు, విస్కీ తీసుకోడు, బ్రాంది ఓ ఫుల్ బాటిల్ తీసుకొని వచ్చేస్తా.
తెస్తాలే తమ్ముడు.
రా పదరా, ఇప్పుడే పదంపా, రా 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 రా.
ఎప్పుడు పోదాము? ఇప్పుడే పోదామా?
అందరికీ నమస్తే అండి. Balu comedy వండర్స్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Balu comedy వండర్స్తో పాటు మనం మంది ఒక యూట్యూబ్ ఛానల్ వేరేది కూడా ఉంది, అదే Balu wonder maths. Balu wonder maths Balu wonder maths YouTube ఛానల్లో మ్యాథమెటిక్స్ సంబంధించిన టెక్నిక్స్ స్కూల్ గోయింగ్ పిల్లలకు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ అందరికీ ఉపయోగపడే విధంగా మ్యాథమెటిక్స్ వీడియోస్ని అప్లోడ్ చేయడం ఇక పైన రెగ్యులర్గా జరుగుతూ ఉంది. అందుకని Balu వండర్ మ్యాథ్స్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారని మీ అందరినీ మరీ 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 కోరుతూ.